Back to bulletin. ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం అంటే చెడా మడా తిట్టేయడమేనా? నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తే అధిష్టానం దృష్టిలో మంచి లీడర్లు అయిపోవచ్చా? టీడీపీ అధిష్టానం ఏమనుకుంటుందో ఏమో కానీ అధికార పార్టీలోని మెజారిటీ లీడర్లు మాత్రం ఇదే ఫార్ములాను ఫాలో అయిపోతున్నారు. ఈ కోవలోకే సీనియర్ నేత jc divakar రెడ్డి కూడా చేరినట్టుగా కనిపిస్తోంది. సహజంగానే పవర్ పంచులు సంధించే jc divakar రెడ్డి వ్యవహారం ఇప్పుడు మరీ శృతి మీరుతున్నట్లు కనిపిస్తోంది. ఇంతకీ జేసీ కమెంట్ల వెనుకున్న కారణాలేంటి?
jc divakar రెడ్డి రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరున్న వ్యక్తి. ప్రతిపక్ష పార్టీల మీదే కాదు, సొంత పార్టీ మీద తనదైన స్టైల్లో మాటలతో విరుచుకుపడతారు. అయితే ప్రస్తుతం ఏపీ ప్రతిపక్ష నేత జగన్ని ఉద్దేశించి అదే పనిగా వరుసపెట్టి కామెంట్లు చేసేస్తున్నారు. గతంలో జగన్ని టార్గెట్ చేసుకుని జేసీ చేసిన కామెంట్లు మరవకముందే మళ్లీ అనంతపురం చంద్రబాబు పర్యటనలో ఇదే తరహాలో వేదికపై జగన్ టార్గెట్గా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
సార్, ఎన్నన్నా చెప్పండి మీరు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఇంత కులాభిమానం ఉంటుంది. లేదు అని ఎవరైనా చెప్తే వాళ్ళ ఆత్మను మోసకం చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్లకు నా నమస్కారాలు, వాళ్ళు మహాత్ములే. నేను మనం చేసేది ఒకటే, నాకు అంత ఉందండి కులాభిమానం. అయితే నేను ఎవరిని ఇతర కులాలని ద్వేషించేవాడిని కాదు. నాకు జగన్ పక్కన పోవాలని విధి లేని పరిస్థితుల్లో నేను తెలుగుదేశం పార్టీలో చేరినా. ఎందుకు చేరినా? ఒకవేళ ఎవరికేదున్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఇవాళ ఉన్నటువంటి లీడర్స్లో is man, ఈయన ఒక్కడే ఆ యోగ్యత ఆ శక్తి ఉంది. అందువల్లే తెలుగుదేశంలో చేరాను తప్ప ఈయనేదో నాకు మంత్రి పదవి ఇస్తాడు కిరీటం పెడతాడు అనేది మాత్రం నాకు ఎప్పుడు లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
జేసీ కామెంట్లు ప్రస్తుతం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి. జగన్పై అక్కసుతో, చంద్రబాబుపై ప్రేమతోనే జేసీ ఈ తరహా కామెంట్లు చేస్తున్నారా, లేక మరో కోణం ఏదైనా ఉందా అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. త్వరలోనే కేంద్ర కేబినెట్ విస్తరణ జరిగే సూచనలు ఉండటంతో దాన్ని దృష్టిలో పెట్టుకునే జేసీ కామెంట్లతో చెలరేగిపోతున్నారనేది మెజార్టీ నేతల భావన. పైగా ఇటీవల చంద్రబాబు బీజేపీ అగ్రనేతల్ని కలిసే సందర్భంలో కేబినెట్లో మరో వ్యక్తికి స్థానం కల్పించే అంశం ప్రస్తావనకొచ్చింది. ఏపీకి మరో బెర్త్ ఖాయమనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ వ్యవహారంతోనే జేసీ మరింత దూకుడు పెంచుతున్నట్లుగా కనిపిస్తోంది. ప్రస్తుతం కేంద్రంలో ఉత్తరాంధ్ర నుంచి అశోక్ గజపతిరాజు, కోస్తా ప్రాంతం నుంచి సుజనా చౌదరి ఉన్నారు. అయితే రాయలసీమ ప్రాంతం నుంచి ఎవరికి ప్రాధాన్యత లేదు. దీంతో రెడ్డి సామాజిక వర్గం నుంచి తనకు ఛాన్స్ దక్కించుకోవచ్చనేది jc divakar రెడ్డి యోచనగా ఉంది. దీంతో అధిష్టానాన్ని, మరీ ముఖ్యంగా చంద్రబాబుని ప్రసన్నం చేసుకోవటానికే జేసీ ఈ తరహా గుమ్మికలకు పాల్పడుతున్నారనేది ప్రచారం.
సార్, మీరు రోజంతా ఎక్కువ కలలు కంటారని నా అభిప్రాయం.
సార్, ఎట్లా మీరు 2019లో పోలవరం పూర్తి చేస్తామంటారు? నేను మనవి చేసేది ఒకటే, ఆయన ఆశయమేమో బాగానే ఉంది. ఇప్పుడు 3 నెలల్లో నేను ఏమి వైడెన్ చేస్తాను కెనాల్ అంటున్నాను. నేను అంతకంటే మీకు ఎక్కువ చెప్పలేను. నేనేమంటున్నా అంటే ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే మనవి చేసేది, ఈయన చాలా కళలు కంటున్నాడు, ఈ కళలన్నీ తొందరలో నెరవేరవు. నెరవేరాలంటే మళ్ళా మనం అందరూ మన బాగు కోసం, మన పిల్లల కోసం ఆయన్ని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి మాట దయచేసి మర్చిపోవద్దండి.
అలాగే పార్టీ వర్గాల్లో మరో వాదన వినిపిస్తోంది. రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా వైసీపీ వైపే ఉంది. ఆ సామాజిక వర్గంలో వీలైనంత వరకు చీలిక తెచ్చే ప్రయత్నంలో భాగంగా jc divakar రెడ్డి ఈ తరహా దూకుని ప్రదర్శిస్తున్నారనేది కొందరి భావన. చిరంజీవిని నమ్ముకుని ఆయన సొంత సామాజిక వర్గం ఎలా నష్టపోయిందో అదేవిధంగా జగన్ని నమ్ముకుంటే రెడ్డి సామాజిక వర్గము నష్టపోతుందనే సంకేతాలు పంపే క్రమంలో జేసీ ఈ తరహా కామెంట్లకు ప్రాధాన్యం ఇస్తున్నారనేది మరో కోణం. ఏది ఏమైనా ప్రతిపక్ష నేతను అధికార పార్టీ అధినేత సమక్షంలో ప్రభుత్వ వేదికపై ఈ తరహా కామెంట్లు చేయటం సరికాదనేది పార్టీలోని కొందరు సీనియర్ల భావన.